Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు మదనపల్లి టమోటా దిగుమతి ఎంత వచ్చింది, అలాగే నిన్న మదనపల్లి అంగళ్ళు మొలకల చెరువు ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా లాస్ట్లో ఈ అంగళ్ళు కానీ మొలకల చెరువు కానీ లాస్ట్లో ఏం ధరలు వెళ్ళాయో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా దిగుమతి విషయానికి వస్తే, ఇక అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఈరోజు మదనపల్లి దిగుమతి ఒక పదహైదు నుంచి ఇరవై శాతం వరకు అయితే దిగుమతి అయితే పెరిగింది. అన్ని మండీలు కలిపి చూసుకున్నా కూడా పదహైదు నుంచి ఇరవై శాతం వరకు అయితే దిగుమతి అయితే ఈరోజు పెరిగింది మదనపల్లి మార్కెట్లో. ఇక నిన్న మదనపల్లి ధర చూసుకుంటే ఆరు వందల యాభై రూపాయలు అయితే ఒక ఐటెం టాప్ రేట్ పడింది. ఆరు వందలతో చాలా మండీలు అయితే టాప్ రేట్లు పడ్డాయి. మంచి క్వాలిటీలు ఉంటే ఐదు వందల నుంచి ఐదు వందల యాభై, ఐదు వందల డెబ్బై రూపాయల వరకు అయితే నడిచాయి ఎక్కువ మదనపల్లిలో. ఇక అంగళ్ళు విషయానికి వస్తే అంగళ్ళులో స్టార్టింగ్లో ఎనిమిది వందల రూపాయలు టాప్ రేట్ ఒక ఐటెం పడింది మార్కెట్ మొత్తానికి. ఏడు వందల యాభైతో ఒకే ఆ మండీలోనే చాలా ఐటెంలు పడ్డాయి. ఇక మిగతా మార్కెట్లో చూసుకుంటే ఏడు వందలు అయితే టాప్ రేట్లు పడ్డాయి ప్రతి మండీలోనూ. ఏడు వందలతో ఒక రెండు మూడు ఐటాలు అయితే పడడం జరిగింది. ఐదు వందల నుంచి ఆరు వందలు, ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే మంచి క్వాలిటీలు అయితే నిన్న అంగళ్ళలో నడిచాయి. అలాగే మొలకల చెరువు విషయానికి వస్తే మొలకల చెరువు కేజీఎన్ మండీలో స్టాక్ చూసుకుంటే నిన్న వచ్చిన స్టాక్ చూసుకుంటే నలభై వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. Forty thousand boxes stock K G N మండికి. ఇక ఆరు వందలు అయితే టాప్ రేట్ పడింది. ఈ కలకత్తా కాయలు, యూపీ కాయలు చూసుకుంటే మంచి క్వాలిటీ ఉండేటివి ఐదు వందల పైమటే ఐదు వందల నుంచి ఐదు వందల యాభై రూపాయలు పడ్డాయి. ఐదు వందల అరవైతో ఒక ఐటము, ఐదు ఇరవై ఐదు ముప్పైలు అయితే చాలా ఐటాలు పోయాయి. నిన్న చూసుకుంటే ఈ మదనపల్లి మొలకల చెరువు అంగళ్ళే కాదు, ప్రతి మార్కెట్ నిన్న ధర అయితే పెరిగింది. చింతామణి కోలార్ కూడా చిన్న బాక్స్ నాలుగు వందల ధర పలికింది. ఈ కొన్ని మండీలు చూసుకుంటే మూడు వందలు, రెండు డెబ్బైలు కూడా టాప్ రేట్లు అయితే పడడం జరిగాయి పదహైదు కేజీల బాక్సు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.